Bigg Boss winner అయిన నిఖిల్ మాలిక్యల్ అంటూ తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వరుస అవకాశాలతో దూసుకుపోతున్న నిఖిల్ చిన్న పెద్ద అనే తేడా లేకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకుంటున్నాడు. ఓ పక్క షోస్, ఒక పక్క సీరియల్స్, ఇంకొక పక్క వెబ్ సిరీస్ అయితే చాలా బిజీగా ఉన్నాడు. ఇటీవల నిఖిల్ అయితే చిన్ని సీరియల్లో గెస్ట్ రోల్గా కనిపించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఉన్న పలంగా ఆ సీరియల్ నుంచి మాయమైన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే నిఖిల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ని తన ఫ్యాన్స్తో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాడు. అయితే లేటెస్ట్గా యష్మి ఒక ఇంటర్వ్యూలో ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ ఇంటర్వ్యూలో అయితే నిఖిల్ గురించి ఎక్కువగా మాట్లాడడం జరిగింది. అయితే లేటెస్ట్గా నిఖిల్ అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే తన ఇన్స్టాగ్రామ్లో అయితే షేర్ చేయగా అది ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయింది. నిఖిల్ అంత ఎమోషనల్గా ఏమని పెట్టాడని చూడగా, హలో ఫ్యామిలీ, అందరి ప్రేమ సపోర్ట్ వల్లనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. దానికి నేను చాలా బ్లెస్డ్గా ఆనందంగా ఉన్నాను. మీరు నాకు ఇచ్చిన ప్రేమను నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈరోజు నేను ఎక్కడ ఉన్నానంటే దానికి కారణం మీరే. కానీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ చేస్తున్నాను. ఇప్పుడు పరిస్థితులు వేరు కాబట్టి అందరికీ ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. మీరు దీన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ ఓన్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నన్ను ఒక ఇండివిజువల్ సపోర్ట్గా లవ్ చేయండి. వేరే వారికి సంబంధించిన పోస్టులను వర్క్కి కాకుండా వేరే ఇంటెన్షన్తో పోస్ట్ చేసే నన్ను మాత్రం ట్యాగ్ చేయకండి. మీకు అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. రోజులు అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవు. అందుకే నేను మీకు చెప్తున్నాను. నా ఫ్యాన్స్, నా వెల్ విషర్స్, నా సపోర్టర్స్ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ తప్పైతే మీరు మళ్ళీ చేయకండి. అసలు ఏమైంది నిఖిల్కి ఇంత సడన్గా ఈ పోస్ట్ చేయడానికి గల కారణం ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ మీకే ముందు ముందు అయితే అర్థమవుతుంది అంటూ thank you so much, మీరందరూ నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నానంటూ నిఖిల్ అయితే తన పోస్ట్ని అయితే షేర్ చేశాడు. మరి నిఖిల్ ఎందుకు ఇలా పోస్ట్ చేశాడో మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఏమైనప్పటికీ ఇటీవల నిఖిల్ మీద చాలా రూమర్స్ అయితే రావడం జరిగింది. దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి నిఖిల్ అయితే ఈ పోస్ట్ పెట్టాడంటూ కొంతమంది నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ నిఖిల్ ఒక బిగ్ స్టెప్ అయితే తీసుకున్నాడు. మరి ఈ పోస్ట్ని మీరందరూ ఒకవేళ అర్థం చేసుకుంటారో లేకపోతే ఎవరికి నచ్చేట్టు అలా అర్థం చేసుకుంటారో చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.